నాన్ స్టిక్ రేకుల్ని అందరిళ్లల్లో పెట్టుకుని కాస్త కూరలు కానీ దోశలు కానీ అట్లు కానీ ఇట్లాంటివన్నీ వేస్తూ ఉంటారు. నాన్ స్టిక్ల మీద సహజంగా ఎవరు నూనె వాడరు. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో కొంచెం టేస్ట్గా ఉంటాయని నాన్ స్టిక్ రేకు మీద కూడా కొంచెం నూనె వేసి నెయ్యి వేసి దోశలు కానీ పెసరట్లు కానీ ఇట్లాంటివి పోస్తూ ఉంటారు. మామూలుగా మీరు ఇనప రేకు మీద నెయ్యి వేసినా నూనె వేసినా వచ్చే నష్టం కంటే నాన్ స్టిక్ రేకు మీద గనక నెయ్యి నూనె వేసి దోశలు వేశారా అట్లు వేశారా నష్టం ఎక్కువ ఉంటుంది. ఎందుకో తెలుసా? నూనె రెండు వందల యాభై రెండు వందల అరవై డిగ్రీలు వేడెక్కితే తప్ప మరగదు. ఆ నూనె వేడెక్కితే తప్ప మీరు ఆ ఏదైనా వేయరు దాని మీద. ఈ వేడికి ఆ నాన్ స్టిక్ టెఫ్లాన్ కోటింగ్ ఏదైతే ఉంటుందో ఆ టెఫ్లాన్ కోటింగ్ డ్యామేజ్ అవటం స్టార్ట్ అవుతుంది. మామూలుగా ప్లెయిన్గా మీరు ఏమి ఆయిల్ నెయ్యి వేయకుండా వేస్తే ఆ కోటింగ్ మూడు వందల పది డిగ్రీలు వేడి వరకు తట్టుకోగలుగుతుంది. నూనె నెయ్యి వేసి దాని మీద కాస్త వేడెక్కేసరికి ఆ కెమికల్ ఎఫెక్ట్ ఇక డ్యామేజ్ అవటం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ కెమికల్ కోటింగ్ దోశల ద్వారా అట్ల ద్వారా మన లోపలికి వెళ్ళి నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. అందుకని నాన్ స్టిక్లు ఎప్పుడు కొనుక్కుని వాడుతున్నా అస్సలు నెయ్యి కానీ నూనె కానీ దాని మీద ఏమాత్రం వాడకుండా మీరు ఆ రెండింటిని నిషేధించి పదార్థాలు అట్లు దోశలు లాంటివి వేసుకోవటం నష్టము లేని నూనె కంటే లాభాలనిచ్చే మంచి ప్రక్రియ నాన్ స్టిక్. కానీ ఇలా వాడుకుంటే మంచిదని గమనించాలి.